నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో IKP ఆధ్వర్యంలో అహ్మదీపూర్, కొల్గూర్ గ్రామాలలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎంపీఈఓ దయాకర్, స్పెషల్ అధికారి సునీత, ఏపీఎం యాదగిరి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వరి ధాన్యం పండించిన రైతులు IKP సెంటర్లలో మాత్రమే అమ్మాలని, దళారులకు అమ్మి మోసపోవద్దని తెలిపారు. IKP సెంటర్లలో వడ్లకు కనీస మద్దతు ధర క్వింటాలకు సాధారణ రకం రెండు వేల నూట ఎనభై మూడు రూపాయలు, గ్రేడ్ ఏ రకం రెండు వేల రెండు వందల మూడు రూపాయలు ఉంటుందని పేర్కొన్నారు. ముఖ్యంగా వడ్లను అమ్మే రైతులు తమ యొక్క పటాదారు పాస్బుక్ జిరాక్సులను, ఏఈఓ సర్టిఫికెట్, ఆధార్ కార్డు జిరాక్సులను మరియు బ్యాంకు ఖాతా జిరాక్సులను తీసుకొని IKP సెంటర్లకు రావాలని తెలిపారు. ధాన్యం అమ్మిన రైతులు కంటి ధృవీకరణ ఇవ్వవలసి ఉంటుందన్నారు. వరి ధాన్యం పండించిన ప్రతి రైతుకు ఏఈఓ ద్వారా రైతు మరియు ధృవీకరణ పత్రం ఇవ్వడం జరుగుతుందన్నారు. దీని ఆధారంగానే రైతు యొక్క ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుందని తెలియజేశారు. వరి ధాన్యాన్ని తెచ్చిన వెంటనే తమ పేరు నమోదు చేసుకుని టోకెన్ నెంబర్ని పొందగలరని సూచించారు. IKP సెంటర్లలో కొనుగోలు చేసిన వరి ధాన్యానికి సంబంధించిన డబ్బులు వారి ఖాతాలలో రెండు రోజుల్లోపు పడతాయని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో A E O Anusha, F T C C E O Ravindrachari, manager Karunakar, panchayat secretary Srinivas, గ్రామ సంఘ అధ్యక్షురాలు బాలలక్ష్మి, ఎఫ్టీసీ చైర్మన్ కవిత, గజ్వేల్ రామచంద్రారెడ్డి, కొత్తపల్లి బాలాగౌడ్, బోయిన్ రామచంద్రం, మందా నరసింహులు, ఆమ్దోల్ నరసింహులు, చిలువేరి అంజాగౌడ్, పాల రాములుగౌడ్, వంక బాలయ్య, బ్రహ్మారెడ్డి, ఆగంరెడ్డి లక్ష్మణ్, కొల్గూరు గ్రామంలో ఏఈఓ అనూష, పంచాయతీ సెక్రటరీ సంధ్య తదితరులు పాల్గొన్నారు.
జా అంతలేదు జర ఇట్లా చల్లనన్న చల్లు మేడం. ఇట్లా చల్లు జర. ఉండండి ఉండండి, ఏం కాదు, చల్లు చల్లు.
మంచి ఇంకో చేయిస్తే
పెడతారు పెద్ద మనుషులు లేరా?
ఊళ్ళు బాగలే అని చెప్పు.
ఎవరు ఎందుకు పెట్టినా
మంచి బరకతి అని.
ఎవరైనా మొత్తం కొట్టేసిరే.
అది
అన్న ఇటు చూడండి ఒకసారి. రైతులు పంపు పో, ఇద్దరు ఓరే ఇక్కడ పట్టుకో.
కాదు వేరైతుంది అంటారు. ఇప్పుడు ఇది ఏమన్నా తోలుకొచ్చి బాగా మీద తోలుకొచ్చింది అంటారు. కాదు బాగా వాళ్ళ
బురదల బురదలు కూడా అవేనా?
కరెక్టే కానీ ఇప్పుడు ఏమంటారు అంటే
చూడండి మేడం, మేడం ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. సార్ చూడండి సార్.
అందరు రైతులకు మంచిగా పంట పండాలి, మంచిగా.
ఎందుకు యాలకు దొరికింది?
తీసుకొని చెప్పిన నేనే.
ఓ పెద్ద మనిషి
ఏమంటుంది కొబ్బరికాయ?
బాగా పడితే మళ్ళా
ఈరోజు ప్రభుత్వం అన్ని గ్రామాలలో వడ్ల కొనుగోలు కేంద్రాలను ప్రారంభోత్సవం ఈ సీజన్ గాను స్టార్ట్ చేస్తున్నందున ఈ మనం ఈ కొలుగు గ్రామంలో ఈరోజు కేంద్రాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ప్రభుత్వం నిర్దేశించిన నిర్దిష్ట రేటు ప్రకారంగా రైతులు ధాన్యాన్ని తాలు చెత్త లేకుండా తీసుకొచ్చి మన ఈ కేంద్రంలో వాళ్ళు కనుక అమ్మినచో వారికి సరైన rate for number one grade one ధాన్యానికి ఇరవై రెండు వందల మూడు రూపాయలు మొదటిగా చెల్లించడం జరుగుతుంది. సెకండ్ గ్రేడ్ రకానికి వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి రెండు వేల ఒక నూట ఎనభై మూడు రెండు వేల నూట ఎనభై మూడు పేమెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని రైతులందరూ వినియోగించుకోవాలని చెప్పేసి విన్నవించడం జరుగుతుంది. దీన్ని ఎవరు కూడా ఈ మనము దా బయటి వాళ్లకు దళారులకు ధాన్యాన్ని అమ్మకుండా నష్టపోవద్దు. ఇటు ధాన్యాన్ని మన ఈ కేంద్రంలో అమ్మి అమ్మినచో మనకు సకాలంలో పేమెంట్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి దీని అవకాశాన్ని వినియోగించు వినియోగించుకోవాలని చెప్పేసి గ్రామస్తులందరికీ, పరిసర గ్రామాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది సార్. డబ్బులు వచ్చేసి వీక్ డేస్ లోపల పేమెంట్ అనేది ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఒక త్రీ డేస్ అటు ఇటులో పేమెంట్ చేయడం జరుగుతుంది. ఆధార్ కార్డు, బ్యాంక్ పాస్బుక్, మనకు పట్టా పాస్ పుస్తకం తీసుకురావడం అవసరం ఉంటుంది. దాన్ని బట్టి మాత్రం పేమెంట్.
కౌలుదారు.
కొనుగోలు కేంద్రాన్ని అహ్మదీపూర్లో ఏర్పాటు చేయడం జరిగింది. మరియు రైతులు అందరూ సద్వినియోగం చేసుకొని వడ్ల వడ్లు మాత్రం అమ్ముకోనికి మన IKP ద్వారా కొనుక్కోవాలని మా యొక్క విన్నపము. మరియు రైతులకు ఇబ్బందులు ఉన్నా కానీ ఏదైనా అదైనా కానీ సార్లు కోఆపరేట్ చేస్తారు. ఇలా మనము ఐకేపీని కాపాడుకోవాలని నా యొక్క మనవి.
IKP ద్వారా వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరిగినది. ఈ యొక్క అవకాశాన్ని అమ్దిపూర్ రైతులు మరియు మరియు ఈ చుట్టుపక్కల రైతులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకోసం అంటే ముందే మనము ఓపెన్ చేసినాము. ఇక్కడ మనకు ఇక్కడ సెంటర్ రాదేమో అన్నటువంటి అనుమానం అవసరం లేదు. మీ రైతులు ఎవరైతే మీ ధాన్యము ఎండుతుందో ఎండగా తీసుకొచ్చేసి మన మార్కెట్లో మీరు అమ్ముకోనికి అవకాశం ఉంది. తర్వాత ఇంతకుముందు యొక్క పోయిన సీజన్లో ఏదైతే ఉన్నదో A grade and common grade రెండు కూడా మనం తీసుకుంటాము. ఏ గ్రేడ్కి వచ్చేసి ఇరవై రెండు వందల మూడు రూపాయలు ఉన్నది. కామన్ గ్రేడ్కి వచ్చేసి ఇరవై ఒకటి ఎనభై మూడు రూపాయలు ఉన్నది. కాబట్టి రైతులందరూ కూడా ఈ అమౌంట్ మీకు మంచిగా రావాలి అంటే మనకు మీ కళ్ళ దగ్గరనే ఎండబోసుకొని తీసుకొచ్చినట్లయితే మనకు ఈజీగా ఉంటుంది. తర్వాత మనకు ధాన్యం కొద్దిగా క్లీన్గా ఉంటే మంచిగా ఉంటుంది. ఆ విధంగా ఉండేటట్టు చూసుకోండి. మళ్ళీ రెండో విషయం ఏంటంటే రైతులు తప్పకుండా వారి యొక్క ఆధార్ కార్డు, తర్వాత బ్యాంకు పాస్బుక్. ఈ బ్యాంకు పాస్బుక్ ఎందుకోసం అంటే వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడతాయి కాబట్టి ఏదైతే రన్నింగ్ అకౌంట్ ఉందో అదే ఇవ్వండి. కొంతమంది జీరో అకౌంట్స్ ఇస్తున్నారు. ఆ విధంగా అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఏదైతే రన్నింగ్ అకౌంట్ ఉందో అదే ఇవ్వండి. తర్వాత మీ యొక్క భూమి పాస్బుక్ కూడా ఇవ్వాల్సి ఉంది. మళ్ళీ ఇంకో రెండో విషయం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే మీ యొక్క రైతు అమ్ముతారో ఆ రైతు యొక్క కంటు ఐరేష్ కూడా ఇవ్వాల్సి ఉంది. కాబట్టి ఆధారు ఎవరైనా అప్డేషన్ లేకపోతే అప్డేషన్ చేయించుకోండి అని చెప్పేసి అందరికీ కూడా కోరుతూ ఉన్నాం. తర్వాత మీరు అమ్మినటువంటి అమ్మిన తర్వాత మీకు ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు అమౌంట్ మీ యొక్క అకౌంట్లోకి వస్తుంది. కాబట్టి రైతులందరూ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మన సెంటర్లో మన అమ్దీపూర్లోనే మనకు దగ్గరలో సెంటర్ ఉన్నది. అందరు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోని చెప్పేసి అందరినీ పేరు పేరున కోరుతున్నాం. Thank you.
రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది.
దీన్ని మనం రైతులందరం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రైతులందరికీ సూచన. ఇట్లే ఒక రైతు అడిగింది కాబట్టి ఆయనకు సమస్య, ఆయన పేరు మీద భూమి లేదు, ఏదైనా ఇబ్బంది ఉంటే ఏఈఓ గారు ఏఈఓ గారు అందుబాటులో ఉంటారు. వారిని సంప్రదించి మీకు ఏదైనా సమస్య ఉంటే చెప్పి ఒక ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ ఫిలప్ చేసి మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.